శివ పేపర్ టెంపుల్ సార్. శివ కాదండి.
సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి.
మీరంటమ్మా, అమ్మా తల్లి రామ్మా.
అలా వెనక్కి. Okay sir.
వచ్చారన్నయ్య, ఇక్కడే ఉన్నారు. ఈవేళ కూర్చుందాం మనం. ఎక్కడున్నావు? కలిసేసి ఏడుగురిని నేను ఈయన దగ్గరకు రండి, పొరుగురులు పోనీ నేను వెళ్ళొచ్చేస్తాను.
మేడం, నేను వచ్చింది.
గూడూరు ఉమాబాల అనే నేను ఈ రోజున నరసాపురం పార్లమెంటు మహిళా అభ్యర్థిగా మరి అనౌన్స్ చేయబడడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ ఎంపీ అన్నది అందరి దృష్టిలో ఎలా ఉందంటే బాగా డబ్బున్న ధనిక వర్గానికి కేటాయించబడే పదవిగానే ఇంతవరకు అందరూ భావించడం జరుగుతుంది. మరి ఈ రోజున చరిత్రను తిరగరాసే విధంగా ఒక బీసీ మహిళ అయిన నాకు మరి నరసాపురం ఎంపీ స్థానాన్ని కేటాయించడం ముందుగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు నేను రాజకీయాల్లో ఉన్నానంటే మా తండ్రి గారైన పంపని చంద్రశేఖరరావు గారి ఇష్టానికి ఆయన నన్ను రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. ఆయన నన్ను రాజకీయంగా తీసుకొచ్చిన అప్పటి నుంచి కూడా ఆయన మరణానంతరం కూడా ఆయన ఇష్టాన్ని కొనసాగిస్తూ నేను రాజకీయాల్లో కొనసాగడం జరుగుతుంది.
నేను ఏదైతే నమ్మానో, మరి గతంలో ఏ రోజున కూడా నేను 1995 సంవత్సరంలో భీమవరం మున్సిపాలిటీ నుంచి మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికవడం జరిగింది. ఆ తర్వాత 2000 సంవత్సరంలో మున్సిపల్ చైర్మన్ మహిళా బీసీగా రిజర్వ్ అవ్వడం వలన 2000 సంవత్సరంలో భీమవరం మున్సిపల్ చైర్మన్గా కాంగ్రెస్ మ్యాండేట్పై నేను మున్సిపల్ చైర్మన్గా పోటీ చేయడం జరిగింది. మరి ఆ రోజు డైరెక్ట్ ఎలక్షన్ అయినప్పుడు అనేక మంది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మాకు లోకల్గా ఉన్న గుర్తింపును బట్టి, మా తండ్రి గారికి ఉన్న పేరు ప్రఖ్యాతులను బట్టి మాకు పూర్తిగా సపోర్ట్ చేసి ఆ రోజున మరి కాంగ్రెస్ కొంచెం కష్టకాలంలో ఉంది. అలాంటి టైంలో కూడా చాలా తక్కువ తేడాలో నేను ఓటమిని చవిచూడడం జరిగింది. మరి ఈ రోజు నేను ఇంతకాలం రాజకీయాల్లో కొనసాగుతున్నప్పుడు ఒకటే నమ్మాను, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి దగ్గర నాకు న్యాయం జరుగుతుంది. నాకని కాదు, ఎవరైనా సరే పార్టీలో కష్టపడిన వ్యక్తికి గుర్తింపు అంటూ జరగాలి అంటే ఒక మహిళకు కానీ ఒక బీసీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే జరుగుతుంది. కాకపోతే ఇబ్బంది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు అనేక మంది ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు, కార్యకర్తలు అనేక మంది ఉన్నారు. కాకపోతే పదవులు తక్కువ ఉంటాయి. ఆ కేటాయించడంలో కొంత ఆలస్యం అవుతుంది తప్పించి జరగడం అంటూ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే జరుగుతుంది, వేరెక్కడ న్యాయం జరగదు. ఉంటే ఆయన పాలనలోనే మహిళా అధ్యక్షురాలుగా కొనసాగాలని నేను అనుకుని మొట్టమొదటి నుంచి పార్టీ ఫార్మేషన్ ముందు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలతో చిన్నతనం నుంచి, మా తండ్రి గారి కాలం నుంచి కూడా, కాంగ్రెస్ సమయం నుంచి అందరితో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అవే వారందరూ కూడా మాకు బాగా ఇంట్లో సొంత మనుషుల్లాగా నన్ను ఆదరించడం వలన నేను ఈరోజు ఒంటరిగా ఈ జిల్లాలో వారందరితో కలిపి రాజకీయ ప్రయాణం చేయడం చాలా సులభమైంది. ఈరోజు వాళ్ళందరి సహకారంతోనే నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. నరసాపురం అనే పార్లమెంట్ స్థానం ఈరోజు రాష్ట్రంలోనే ఎంతో ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. అందరి దృష్టి కూడా నరసాపురం పార్లమెంట్ మీద ఉంటుంది. మరి అలాంటి ప్రతిష్టాత్మకమైన నరసాపురం పార్లమెంట్ని ఒక బీసీ మహిళని, ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన నాకు కేటాయించడం అన్నది పార్టీలోని ప్రతి ఒక్కరూ ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా నాకు పూర్తి సహకారాన్ని అందిస్తామని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. మరి నాకు వచ్చిన ఈ అవకాశాన్ని మీరంతా కూడా నాకు పూర్తిగా సహకారాన్ని అందించి నేను గెలుపు దిశగా ప్రయాణం చేయడానికి మీ అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాను మీ ద్వారా. ఇంకొక విషయం ఏంటంటే, మరి నాతో పాటు మా కులంలో అనేక మంది ముఖ్య నాయకులు ఉన్నారు. అందరి పేర్లని కొన్ని పేర్లను పరిశీలనలోకి తీసుకోవడం జరిగింది. అందరూ నాకన్నా గొప్ప నాయకులు ఉన్నారు, నాకన్నా చిన్న నాయకులు ఉన్నారు, నాతో సమానమైన వారు ఉన్నారు. కానీ పరిశీలన మేరకు మహిళగా నన్ను గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు నాకు కేటాయించడం జరిగిందని తెలిసింది. కాబట్టి ఈ రోజు నాకేదో పార్లమెంటు స్థానాన్ని కేటాయించారు ఎంపీ అభ్యర్థిని అని చెప్పి నేను గొప్ప, మిగిలిన వాళ్ళు ఎవరు సమర్థులు కాదు అని ఎవరు భావించొద్దు. నేను అందరి మనిషిని. నేను మరి నన్ను గుర్తింపునిచ్చినందుకు మిగిలిన వారు ఎవరైనా సరే, మరి ఆశించిన వారు ఎవరున్నా కూడా వారందరూ కూడా అభ్యర్థులుగా భావించి, నేను ఎంపీనైతే వాళ్ళంతా అభ్యర్థులు, వాళ్ళు కూడా ఎంపీలు అయినట్టుగానే మా కుటుంబంగా అందరూ మేము కలిసి పనిచేసుకుంటూ ముందుకు వెళ్తాము. మరి ఎంతోమంది నాకు ఎంపీగా ప్రకటించిన తర్వాత నన్ను కలిసి నాకు విషెస్ చెప్పడానికి ఇంటికి రావడం జరిగింది. కానీ మీరంతా సహృదయంతో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రకటించిన నెక్స్ట్ డేనే మనకి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన సిద్ధం సభ, భారీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. నేను నిన్న ఉదయాన్నే విజయవాడ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని, మిథున్ రెడ్డి గారిని కలిసి, ఆ తర్వాత సిద్ధం సభలో వారందరితో, మన స్థానిక ఎమ్మెల్యేలు అందరితోనూ కూడా కలిసి పాల్గొనడం జరిగింది. దానివల్ల నేను ఎవరికీ అందుబాటులో ఉండలేకపోయాను. మీరంతా సహృదయంతో మన్నించవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ రోజును కూడా పర్సనల్గా మన పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 ఎమ్మెల్యేలని వారిని స్వయంగా వెళ్ళి కలిసి ఇంటికి వస్తాను. రేపటి నుంచి పూర్తిగా నాకు ఎవరైతే పూర్తి సహకారాన్ని అందించి నాతో ఉండాలనుకున్న వాళ్ళందరికీ కూడా నేను అందుబాటులో ఉంటాను. నాకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ మహిళగా మరి ఈ రోజు ఎవరు ఊహించని విధంగా ఎంపీ ఇలా కూడా ఇస్తారా అనుకునే విధంగా మాట్లాడుకుంటున్నారని నాకు చెప్తున్నారు. ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని నిలబెట్టుకునే విధంగా బీసీలు అందరూ వెనుకబడిన వర్గాలంటే మనకి కేటాయించబడిన ఒక ఎంపీని నిలబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వడం ద్వారా బీసీలంతా ఐకమత్యంతో ఉన్నాము. బీసీలకి ఒక రాజ్యాధికారాన్ని కల్పించే దిశగా ఆయన ఇచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోవడంలో ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా కృషి చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా చెప్పాల్సి వస్తే మరి నేను రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిందే భీమవరంలో మన స్థానిక శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి తండ్రి మున్సిపల్ చైర్మన్గా ఉండగా నేను ఆ కౌన్సిల్లో కౌన్సిలర్గా ఎన్నికవడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను గ్రంథి వెంకటేశ్వరరావు గారు నన్ను వారి కుటుంబ సభ్యురాలుగా, ఒక కుమార్తెగా భావించి ఆదరించేవారు. వారి కుటుంబంతో చాలా మంచి సత్సంబంధాలు ఉన్నాయి నాకు. మరి ఈ రోజున గతంలో ఎమ్మెల్సీ వచ్చి మిస్ అయినప్పుడు కానీ, ఈ రోజు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినప్పుడు కూడా గ్రంథి శ్రీనివాస గారి సహాయ సహకారాలు నేను మర్చిపోలేనివి. స్థానికంగా ఆయన నాకు ఇచ్చిన సహకారాన్ని మీ అందరి పూర్వకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు గారు మేము కూడా మరి చిన్నతనం నుంచి ఒక కుటుంబంగా కలిసి ఉన్నాము. మేమంతా ఒక స్కూల్ మేట్స్, క్లాస్మేట్స్ కూడాను. మోషేన్ రాజు గారు కూడా పూర్తి సహకారాన్ని అందించి ఈ రోజు నన్ను ఈ స్థానంలో పెట్టినందుకు మీ అందరి ద్వారా స్థానిక శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారికి, మన శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు గారికి, జిల్లా అధ్యక్షులు చెరుకువాడ రంగనాథరాజు గారికి, చీఫ్ విప్ ప్రసాదరాజు గారికి, మన మంత్రులు కొట్టు సత్యనారాయణ గారు, అలాగే కారుమూరి నాగేశ్వరరావు గారికి, మన గుడాల గోపి గారు పాలకొల్లు ఇన్ఛార్జ్ గారికి, ఉండి ఇన్ఛార్జ్ పివిఎల్ నరసింహరాజు గారికి మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.